జగన్మోహన్ రెడ్డి విద్యారంగానికి అందిస్తున్న కృషి వెలకట్టలేనిదని తెలుగు అకాడమీ చైర్పర్సన్ నందమూరి లక్ష్మీపార్వతి అన్నారు.
నగరంలోని తాలూకా వద్ద గల పెన్షనర్స్ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జగన్ పాలన టీచర్ల స్పందన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి లక్ష్మీ పార్వతి మాట్లాడుతూ దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఉపాధ్యాయుల సంక్షేమానికి, విద్యార్థుల జీవితాలకు భరోసా కల్పిస్తున్న ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ అసోసియేషన్ అధ్యక్షులు కృష్ణంరాజు, అసోసియేషన్ నాయకులు మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వైసీపీ నాయకురాలు మండలమూడి రోజారాణి, పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ ఎడిటర్స్ అసోసియేషన్ని నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా కృష్ణరాజు గారు, ఆయన మంచి విశ్లేషకులు. ఆయన విశ్లేషణ వస్తే మేము పాఠం విన్నట్టుగా కూర్చుంటాము, మంచి పాయింట్స్ కూడా నోట్ చేసుకుంటాము. ఎందుకంటే అంత చక్కటి ఫిగర్స్తో ఆయన మరి తన విశ్లేషణలో ప్రజలకు అర్థమయ్యేటట్టుగా ప్రభుత్వ పథకాల గురించి ఆయన మాట్లాడుతూ ఉంటారు. అంత మంచి విశ్లేషకులు కృష్ణరాజు గారు ఆంధ్రప్రదేశ్లో ఉండటం, ఆయన గొప్ప సీనియర్ జర్నలిస్ట్ అవటం కూడా అది నిజంగా అదృష్టమే.